తర్వాత ముఖ్యంగా ఈరోజు టీవీ లో కానీ నేను నుంచి అంతా వస్తా ఉంది మన పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి వెళ్తాడని అంటే ఆయన అసెంబ్లీకి వెళ్ళేది కూడా అది ఒక పెద్ద వార్తలా చేసాడు ఆయన అసలు ఆయన ఏమనుకుంటున్నాడు అసెంబ్లీ అంటే ఇక్కడ ఏమన్నా లోటస్ పాండ్లో ఉండే ఆయన ప్యాలెస్ ఇడుపులపాయ తర్వాత తాడేపల్లి పులివెందుల ప్యాలెస్ అనుకున్నాడు ఇట్లా పోయినాడు పది నిమిషాలు అటు వచ్చినాడు కనీసం అసెంబ్లీకి పోతాడంటే ఇప్పుడన్నా మన పులివెందుల్లో ఆయన నిర్వాహకం వలన ఆయన చేసిన తప్పుల వలన ఆయనకు ఒక ఐడియా లేక మొత్తం పులివెందులంతా నానా రకం బ్రష్టు పెట్టించాడు కనీసం అసెంబ్లీకి పోయి అయ్యన్నా మాట్లాడతారులే ఇంకన్నా అంతో అంతా కొన్ని ఆయన కొన్ని చెప్పి తర్వాత నేను మా చంద్రబాబు నాయుడు గారిని కొన్ని అడిగి పులిందల్లో ఏదైతే అస్తవ్యస్తంగా ఉండే పనులన్నా చక్కగా అత చక్క పెడదాంలే అనుకుంటే కోరిక పోయినాడంట ఇంక మళ్ళీ రేపటి నుంచి రాడంట అంటే సంతకం కోసం పోయినాడు అనేది వచ్చి క్లియర్గా అర్థమవుతుంది ముఖ్యంగా ఎందుకంటే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎందుకు ఆయన ఇక్కడికి వచ్చాడనేది కొన్ని వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మిమ్మల్ని రమ్మన్నా ఇరవై రోజుల నుంచి ఎప్పుడు రఘురామకృష్ణరాజు అది ఆర్టికల్ అదంతా చెప్పినాడ వన్ నైంటీ శాసనసభకి ఫోర్ లో ఈ రకంగా ఉందనేప్పటి నుంచి ఒక రకమైన భయం అనేది స్టార్ట్ అయింది ఎవరిలో మిగతా పది మంది ఎమ్మెల్యేలలో ఈయన విషయం పక్కన పెడితే ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా అనేక రకమైనటువంటి ఒత్తిళ్ళు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా కానీ తర్వాత ఇంక్వైరీ ద్వారా కానీ జగన్మోహన్ రెడ్డి మీద విపరీతమైన ఒత్తిడి తేవడం ఏది మా సభ్యత్వాలు కూడా క్యాన్సిల్ అవుతాయి అన్నీ కన్నా మళ్ళీ బయ పోతే నాలుగైదు ఓడిపోయినా కూడా మన పరిస్థితి ఆ తర్వాత ఇంతకన్నా దారుణంగా తయారవుతుంది అయినా మేము ఇప్పుడు అప్పుడు ఏదో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి అప్పుడు ఏదో ఎలక్షన్ పెట్టుకొని అయితే మేము గెలిచాము ఇప్పుడు మనం ప్రతిపక్షంలో ఉండి ఎలక్షన్ ఫేస్ చేసే ఆ ధైర్యం కూడా మాకు లేదు ఆ పరిస్థితులు కూడా ఇప్పుడు లేవు కాబట్టి తప్పకుండా అందరూ ఓడిపోయినా ఆశ్చర్యపోవలసిన పనిలే అలాంటప్పుడు ఊరికే ఉండే పదవి పోగొట్టుకొని మళ్ళీ ప్రజల్లో అసెంబ్లీకి పోలేదనే చెడ్డ పేరు ఒకటి ఇన్ని వస్తున్నాయి కాబట్టి ఇది మాకు చాలా ఇబ్బంది ఇబ్బందికరము నువ్వు వాళ్ళు డైరెక్ట్ చెప్పలేదు కానీ అవసరమైన నువ్వు కానీ అసెంబ్లీకి వచ్చి మమ్మల్ని సంతకం పెట్టను కూడా పోనీయకపోతే మేము పార్టీ అయినా కూడా మారే పరిస్థితులు ఉన్నాయని ఇండైరెక్ట్గా ఆయన హెచ్చరించడం జరిగింది దానికి భయపడి ఒక స్ట్రాటజీగా మళ్ళీ ఇట్లా రావాలా అసెంబ్లీకి నేను పోవద్దని చెప్పిన ఈయన మాట తప్పడు మడమ తిప్పాడు కదా అయినా కూడా మళ్ళా పోవాల్సి వచ్చింది దానికి ఒక స్ట్రాటజీ అంటే ఒక కథ మాదిరి అల్లి మేము ఏదో ప్రతిపక్ష హోదా ఆడగనిపోయినాము అని జస్ట్ అట్లా పోయి ఆ తర్వాత పది నిమిషాలు ఇట్లా వచ్చాడు అసలు మామూలుగా ఆయన చెప్పింది ఏంది మనం ఏమన్నా అసెంబ్లీకి అక్కడికి వెళ్ళొద్దని కానీ అసెంబ్లీకి పోవద్దని కానీ మేము కానీ మా పార్టీ వాళ్ళు కూడా ఎప్పుడేం ఏం చెప్పలే నువ్వు రైట్ నువ్వు గెలిచినావు నువ్వు అసెంబ్లీకి పో రాష్ట్ర సమస్యలు మాట్లాడు తర్వాత ముఖ్యంగా పొలివెందుల సమస్యలు మాట్లాడమని మేము పదే పదే చెప్తా అంటే నీ అంతకు నువ్వే భీష్మించుకొని కూర్చొని పిల్లోని మాది నాకు అది ఇచ్చే పోతాను అది ఇచ్చేయని అది ఇది అని అసలు అసెంబ్లీలో ఏదైనా కానీ సబ్జెక్ట్లో కంటెంట్ అనేది ఉంటే అంటే దానికి టైం ఇవ్వాల్సిన పనిలే మన దగ్గర కంటెంట్ ఉంటే అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలంతా వింటారు వైరల్ అవుతుంది నీకు సమయంతో పనిలే ఇప్పుడు వాజ్పేయి గారు ఒక్క సీట్ ఉండి పార్లమెంట్లో మాట్లాడడం లేదా ఆయనకు అప్పుడు మైక్ ఇవ్వలేదా జయపాల్ రెడ్డి ఒక్క సీటే పుచ్చలపల్లి సుందరయ్య కానీ వీళ్ళంతా కూడా అంత సిపిఐ వాళ్ళు ఉన్నారు నోముల నరసింహులు కానీ మీ వీళ్ళంతా కూడా ఒక సీటు రెండు సీట్లతో వచ్చి అనర్గళంగా నీకు అసెంబ్లీలో మనం మాట్లాడే విధానము మన సబ్జెక్ట్ కంటెంట్ చూస్తే స్పీకర్ కాదు ఎవరైనా ఇవ్వాల్సిందే మైకు నువ్వు ఆ కంటెంట్ ఆ సబ్జెక్ట్తో నువ్వు రా వచ్చి ఏదైనా ఫెయిల్యూర్ అయినప్పుడు ఏదైనా మాట్లాడాలి కానీ తర్వాత ముందే నాకు మైక్ ఇవ్వరు నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇచ్చే నాకు సమయం ఇచ్చాది కాబట్టి అప్పుడు నీ నీ చెప్పుకోవచ్చని చెప్పుకోవచ్చు అని ఈ రకమైన కండిషన్ పెట్టి ఇట్లా అసెంబ్లీకి రాకుండా ఆయన ఉండడము ఇది చాలా చాలా దురదృష్టకరము అసలు చాలా చాలా కూడా బాధాకరం కేవలం ఆ పది మందిని పక్కన పెడితే ఈయన పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ ఈయన పులివెందులను ఆయన ఇష్టం వచ్చినట్లు రోడ్లు గిడ్లు డ్రింకింగ్ వాటర్ అన్ని సమస్య తెచ్చిపెట్టాను సమస్య తెచ్చిపెట్టి ఈ పరిస్థితిలో ఉప వచ్చినా కూడా ఇక్కడ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎందుకంటే ఇప్పుడు ఆయన పర్యటనకు వస్తే అందరూ వెళ్ళేది బిల్లులు రావాల్సిన వాళ్ళు తప్ప వేరే మామూలు కామన్ పీపుల్ ఎవడే కాని పోవడం లేదు అసలు నే ఇంత నీకు సేవ చేసి యాభై ఏళ్ళ చరిత్ర ఇంతగా నేను ఎమ్మెల్యేగా పిలిచి ఇక్కడ ఇక్కడ నీ కోసం పనిచేసిన వాళ్ళ బిల్లులు కూడా వేయకుండా పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు కమిషన్లు తీసుకొని బిల్లులు ఇచ్చి వాళ్ళందరినీ నాశనం చేసాం ఆ కోపము అంతా ఉంది ఇప్పుడు గెలిచిన తర్వాత కనీసం అసెంబ్లీకి పోయి ప్రజా మా సమస్యలన్నా మాట్లాడి మమ్మల్ని ఏమన్నా గడ్డనేస్తాడనుకుంటే అనుకుంటే ఆటు అసెంబ్లీకి పోకుండా ఉండవు ఇక్కడ కూడా ఇట్లా దుర్భరమైన పరిస్థితులే ఉన్నాయి ఇవన్నిటినీ బేరీజ్ వేసుకొని ఎవరికే నేను ఆడికి పోతానా నాకు అది అడుగుతానా అది ఈ లేదు ఇది అనుకుంటూ ఆ రకంగా ఈరోజు ఆయన చేయడం తర్వాత ముఖ్యంగా అవినాష్ రెడ్డి గారు కూడా ఈరోజు మాట్లాడినారు తర్వాత అవినాష్ రెడ్డి గారు కూడా మాట్లాడి నేను అంతకుముందు కూడా చెప్పినా ఆయనకేదో మైండ్ ఉందో అని ఈరోజైతే నాకు కన్ఫర్మ్ అయింది ఆయన మాట్లాడే మాటలు బట్టి ఆయన ఏమంటాడు మంగళగిరి పిఠాపురము కుప్పం కూడా రాజీనామా చేయండి పులివెందులతో పాటు నాలుగు అసలు పులివెందులకు వాటికి ఏం సంబంధం పులివెందుల్లో గెలిచినటువంటి మీ ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత అసెంబ్లీకి పోకుంటే రద్దు అవుతుంది కాబట్టి ఎలక్షన్ వస్తుందని చెప్తా అంటే ఈయన పిఠాపురము అక్కడంతా కూడా అక్కడ అక్కడ వాళ్ళు గెలిచిన ఎమ్మెల్యేలు పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ బాబు కానీ చంద్రబాబు నాయుడు గారు అవి అసెంబ్లీకి గెలుతున్నారు ప్రజా సమస్యలు మాట్లాడుతున్నారు వాళ్ళు ప్రజల్లో ఉన్నారు వాళ్లకు దీనికి కంపేర్ చేస్తా ఆ తర్వాత ఆయన మాట్లాడతాడు ఇంకో మాట ఏం మాట్లాడతాడు ఆయన మా జగన్ అన్నగర్ అసెంబ్లీకి పోతే అక్కడ సినిమా చూపిస్తాడు అని మాట్లాడాడు అసలు సేమ్ సినిమా చూపిస్తాడో నాకు అర్థం కాలేదు ఆయన అంతకుముందు ఇదే సినిమా వచ్చే వివేకం అని ఒక సినిమా చూపించారు ఏమైనా పుష్ప వన్ టూ అని ఏమైనా వివేకం టూ అని ఏమైనా ఇంకో సినిమా ఏమైనా చూపిస్తారేమో వాళ్ళ ఎవరికి శిక్షణ పెట్టినారో వాళ్ళ బంధువులందరూ అంత జాగ్రత్తగా ఉండడం మేలు సినిమా చూపించడం అంటే ఇంకా ఇదే ఇంకా వివేకం టూ ఏమైనా చూపిస్తారేమో ఈ రకంగా తర్వాత ఇంకో మాట ఏం అన్నాడు ఆ తర్వాత చేతకాని దద్దమ్మలు ఏదో చవట కబుర్ల ఏదో అన్నాడు అరవై వేల మెజార్టీ వచ్చిందని అసలు నేను ఒకటి సూటుగా అడుగుతానా మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ ఫేస్ చేశారు ఎన్నో కొన్ని వంద వేల కోట్లు పులిందల మీద ఖర్చు పెట్టారు ఎలక్షన్లలో ప్రతి ఓటుకు మీరు ఎంత ఇచ్చినారో అది మీకే తెలుసు మీకుండే ప్రజలకు తెలుసు గడప గడపకు తిరుగుతా ప్రతి ఇంటికి ఎంతెంత డబ్బులు ఇచ్చారో దాదాపు వంద కోట్లు మీరు ఖర్చు పెట్టారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ ప్రాంతాన్ని శాసిస్తూ ఉండి వేల కోట్లు డెవలప్మెంట్ పేరుతో వర్కులు చేసి తర్వాత వందల కోట్లు ఎలక్షన్ ఖర్చు పెట్టి మీరు ముఖ్యమంత్రి కావండి కూడా మీకు ముప్పై వేలు మెజార్టీ తగ్గిందంటే ఇప్పటికీ కూడా మీకు ఇంకా సిగ్గుగా లేదా ఇంకా ఈ వేవ్లో కూడా అరవై వేలు వచ్చాయని అని మాట్లాడుతాడు మేము అడిగేది ఏంది ముఖ్యమంత్రి కావండి అంత చేసినాము ఇంత చేసినాము మా ప్రాంతం ఇదని చెప్పుకుంటా అంటే నేను ఒక సాధారణమైన వ్యక్తిని నా చేతులతో మీరు ముప్పై ముప్పై ఐదు వేలు తర్వాత తగ్గిపోయినారంటే అసలు ఏమంటే వాస్తవంగా మా ప్లాను మా స్ట్రాటజీ ప్రకారం అయితే హండ్రెడ్ పర్సెంట్ అవినాష్ రెడ్డి ఓడిపోయాడు నీకు ఆ ఎంపీ కూడా లేదు నువ్వు షర్మిలమ్మ సునీత మది ఫోటో పెట్టుకోవాలి వాళ్ళు ఎంటర్ కాకుండా కాంగ్రెస్ పార్టీ కనుంటి మా స్ట్రాటజీ ఖచ్చితంగా వర్కౌట్ అయ్యాడు హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంపీగా గెలిచిందాం అతనికి వాళ్ళ ఫోటోలు పెట్టుకోవాలి అది అతని పరిస్థితి ఇంకా ఈయనలే కబుర్లు దద్దమ్మ కబుర్లు నీటి సంఘం ఎలక్షన్లో చూసినాం నిజంగా మీ జగన్మోహన్ రెడ్డి గన భయపడకుండా రాజశేఖర రెడ్డి బిడ్డ మాదిరి నేను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఇది గౌరవ సభ కాదు గౌరవ సభ గౌరవ సభ అయినప్పుడే ముఖ్యమంత్రి హోదాలోనే నేను అడుగు పెడతా అన్నట్టు మీ జగన్మోహన్ రెడ్డి కానీ అట్టే కానీ ఉండింటే బై ఎలక్షన్ వచ్చేది ఆ తర్వాత అప్పుడు ఇక్కడ ప్రజలు మీకు బుద్ధి చెప్పేదానికి రెడీ ఉన్నారు అది జరిగేది అట్ట కాకుండా మళ్ళీ ఇది పోతాదేమో అని రావడం మళ్ళీ ప్రజా సమస్యలు మాట్లాడు తర్వాత మళ్ళా మమ్మల్ని కాకమ్మ కవుర్లు అవన్నీ వచ్చే మున్సిపాలిటీ ఎలక్షన్లలో ఈ దద్దమ్మ కవుర్లా ఏందనేది మీకు వాస్తవాలు తొందరలోనే తెలుస్తాయి ఇప్పుడు ఎలక్షన్లు జరగద్దని ఎవరన్నారు నీకు దమ్ముకుంటే ఆ పది మంది పదకొండు మంది ఉన్నారో రాజీనామా చేసి తప్ప వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేయలే ఇంగోట్టు చేయలే ప్రజల్లో విపరీతమైన చెడ్డ పేరు ఉంది కాబట్టి మేము ఎలక్షన్ పోతాం కాబట్టి మేము మళ్ళీ నీకు బై ఎలక్షన్ పోయేది అంత ముందు కూడా అలవాటే కదా ఒకసారి జరిగింది అంటే నువ్వు ధైర్యం అంటే ఇప్పుడు రా ఇప్పుడు బై ఎలక్షన్ ఫేస్ చేయి ముందు పులినోళ్ళలో గెలుసుకోవాలి ఇప్పుడు ఎలక్షన్లు జరగద్దని ఎవరన్నారు నీకు దమ్ముంటే ఆ పది మంది పదకొండు మంది ఉన్నారా రాజీనామా తప్ప వీళ్ళు సూపర్ సిక్స్ అమలు చేయలే ఇంగోట్ అమ్మటి చేయలే ప్రజల్లో విపరీతమైన చెడ్డ పేరు ఉంది కాబట్టి మేము ఎలక్షన్ పోతాం కాబట్టి మేము మళ్ళీ నీకు బై ఎలక్షన్ పోయేది అంత ముందు కూడా అలవాటే కదా ఒకసారి జరిగింది అంటే నువ్వు ధైర్యం అంటే ఇప్పుడు రా ఇప్పుడు బై ఎలక్షన్ ఫేస్ చేయి ముందు పులిందోళనలో గెలిచిపోవాలి